పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం ఘనంగా నిర్వహించుకున్న రఘుపతిపేట 1992-93 సంవత్సరం 10వ తరగతి విద్యార్థుల బృందం. జీవితంలో ఎంత ఉన్నత శిఖరాలను చేరుకున్నా, ఎంత గొప్ప పేరు ప్రతిష్టలను సంపాదించుకున్నా, బ్రతుకుదెరువుల కోసం ఎంతగా కష్టపడుతున్నా, వయసు అలా పెరుగుతూ ఎన్ని సంవత్సరాలు మీద పడినా కానీ, ఎంత అనుభవాలను గడించినా కానీ, ప్రతి ఒక్కరి జీవితంలో బాల్యం మృదు మధురం, ఓ సుందర స్వప్నం. అలాంటిది ఎప్పుడైనా ఎక్కడైనా బాల్యమిత్రులు తారసపడితే అది ఒక గొప్ప అనుభూతికి దారితీస్తుంది. అలా కాకుండా మనతో పాటుగా చదువుకున్న, ఆటపాటలాడిన మిత్రులందరూ ఒకేసారి ఒకే చోట 31 సంవత్సరాలకు కలుసుకుంటే అదొక మహానంద సాగరం అవుతుంది. ఇలాంటిదే ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా, కొత్త నాగర్ కర్నూలు జిల్లా, కల్వకుర్తి అసెంబ్లీ మండల పరిధిలోని రఘుపతిపేట గ్రామ జిల్లా ప్రజా పరిషత్తు ఉన్నత పాఠశాల పూర్వ విద్యార్థులు 31 సంవత్సరాల తర్వాత అందరూ తమ పూర్వ ఆశ్రమానికి చేరుకొని పసిపిల్లలై ఆనంద డోలికలో ఓలలాడారు. చిన్ననాటి జ్ఞాపకాలను నెమరు వేసుకుంటూ, ఆనంద అనుభూతులను, అనుభవాల్ని పంచుకుంటూ నా ఆటోగ్రాఫ్ స్వీట్ మెమొరీ సినిమాను తలపింపచేశారు. చిన్ననాటి మధుర క్షణాలను గుర్తు చేసుకుంటూనే విద్య యొక్క గొప్పదనాన్ని, దాని ప్రాముఖ్యత గురించి కన్న తల్లిదండ్రులను, ఉపాధ్యాయులను గుర్తు చేసుకొని చర్చించుకున్నారు.
Welcome, welcome, welcome. Hi Shine. షైన్తో పాటు వాళ్ళ హస్బెండ్.
ఆ విధంగా ఈ యొక్క పూర్వ విద్యార్థుల సమ్మేళనం
షాయిన్ గారికి స్వాగతం, సుస్వాగతం. వాళ్ళిద్దరి పిల్లలకు కూడా.
షైన్ వాళ్ళ పిల్లలకి, వాళ్ళ హస్బెండ్కి స్వాగతం.
కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో 1992-93 10వ
నజీర్కు స్వాగతం వద్దు, నజీరే ఏర్పాట్లు చేస్తున్న మొత్తం.
మన ప్రియమిత్రుడు తమ ఫ్యామిలీతో సహా వచ్చేస్తున్నారు.
తరగతి ఆనాటి రఘుపతిపేట జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థిని విద్యార్థులు కవిత,
స్వాగతం, సుస్వాగతం. Thank you very much.
Kalwakurthy MPP గారికి స్వాగతం, సుస్వాగతం.
రజిత, కూన జ్యోతి, అర్చన, శ్రీదేవి, స్వప్న, రమాదేవి, జ్యోతి, నిర్మల, జంగమ్మ, అనిత, భాగ్య, సరస్వతి, మల్లీశ్వరితో పాటుగా ఎండి నజీర్, పులి సైదులు, కొమ్ము తిరుపతి, మాజీ కల్వకుర్తి ఎంపీపీ కుర్మయ్య, బోడ పాండు, కె తిరుపతయ్య, దాసర్లపల్లి మాజీ సర్పంచ్ ఎల్లయ్య, ఎం వెంకటయ్య, ఆర్మీ రిటైర్డ్ జవాన్ సురేందర్, ఈ వెంకటయ్య, కొండలరెడ్డి, జంగారెడ్డి, హమీద్, విక్రమ్, రఫీక్, టి తిరుపతి,
తిరుపతి గారు, మన ప్రియమిత్రుడు తిరుపతి ఫ్యామిలీతో సహా విచ్చేయుచున్నారు. స్వాగతం, సుస్వాగతం. కొమ్ము తిరుపతి గారు. ప్రియమిత్రుడు వావిలాల సురేందర్ గారి ఫ్యామిలీతో సకుటుంబంగా బయలుదేరి వస్తున్నారు. welcome, స్వాగతం, సుస్వాగతం.
హలో.
ప్రవీణ్ కుమార్, చిన్నయ్య, నాగశేషు, నారాయణ, అలీం తదితరులు పాల్గొన్నారు. ఇందులో మిత్రులు ఇద్దరు మా మధ్యలో లేకుండా పోయిన జాజాల గ్రామానికి చెందిన శేఖర్, మామిళ్ళపల్లి గ్రామానికి చెందిన వెంకటయ్యల మృతికి సంతాపం తెలిపి వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని ప్రకటించారు. అనివార్య కారణాల వల్ల రాలేకపోయిన మిత్రులు అమెరికాలో ఉంటున్న జైపాల్ రెడ్డి గారు, హైదరాబాద్లో ఉంటున్న మిత్రుడు సురేందర్ రెడ్డి గారులతో కలిసి తమ వంతు ఆర్థిక సహాయాన్ని అందించారు.
కవిత గారు ఫ్యామిలీతో సహా విచ్చేయుచున్నారు. స్వాగతం, సుస్వాగతం. అలాగే అర్చన గారు వస్తున్నారు. మీ అందరికీ స్వాగతం.
ఢిల్లీలో ఆర్మీ ఉద్యోగరీత్యా ఉన్న రమాదేవి మరియు అనివార్య కారణాల రీత్యా P Nagaiah, Venkatesu, Venkatareddy, M Janardhan
ఆలస్యమైన వచ్చేసారు, చాలా సంతోషం.
మళ్ళీ
Reddy, Srinivas Reddy, Pola Harikrishna, Seshagiri, Surender Reddy, Raghavender Reddy, Ramaswamy, Dasaratham, R Venkataiah, Ganji Ramakrishna, M Venkatareddy, Masood Ali, Raghavender Reddy, Balu Nayak వంటి పలువురు బాల్యమిత్రులు హాజరు కాలేకపోయారు.
అబ్బాయి కూడా వచ్చాడు, చాలా సంతోషం. 42 మంది అయితే మధ్యన 7th 8thలో పోయిన వాళ్ళు కూడా మొత్తం వస్తున్నారు వాళ్ళతో. చిన్నయ్య గారు welcome, welcome.
మహాకవి Sri Sri జయంతి సందర్భంగా రఘుపతిపేట జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఆవరణలోని సరస్వతీదేవి విగ్రహానికి పూలమాలలతో అలంకరించి కీర్తనలు ఆలపిస్తూ పూజా కార్యక్రమాన్ని నిర్వహించారందరూ.
మన నారాయణ గారు విచ్చేయుచున్నారు. మన గ్రూప్ సభ్యులందరూ ఏకమై కార్యక్రమం నిర్వహించడానికి ముఖ్యులైన ప్రవీణ్ గారు, కృషి చేసిన ప్రవీణ్ గారు, పాండు గారు welcome, welcome, స్వాగతం, సుస్వాగతం.
కార్యక్రమంలో భాగంగా వస్తున్న మిత్రులను నజీర్, కొమ్ము తిరుపతి, బోడ పాండయ్య, పులి సైదులు, మాజీ ఎంపీపీ కుర్మయ్య ముందుండి ఘనంగా స్వాగతం పలికారు. మిత్రులు కొమ్ము తిరుపతి, సురేందర్, కుర్మయ్య, కవిత, రజిత, నజీర్ల కుటుంబ జీవిత భాగస్వాములు వారి పిల్లలతో కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మన ప్రియమిత్రుడు నాగశేష్ గారు వచ్చేసినారు జాజాల నుంచి.
చిన్ననాటి బాల్య మిత్రులను 31 సంవత్సరాల తర్వాత కలుసుకోబోతున్నామన్న సంతోషం అంతా ఇంత కాదు.
మీరందరు రాండి. ఓ ఈ గేట్ కాడ మన నజీరు, పాండు మీ అందరికీ welcome చెప్పడానికే ఇక్కడ సిద్ధంగా ఉన్నారు.
అదో అపూర్వమైన అనుభవం, ఏదో తెలియని ఆతృత, త్వరగా కలుసుకోవాలని కుతూహలం, అమోఘమైనటువంటి అనుభూతి.
మీరందరూ రండి. మీరందరూ అతి తొందరలో రాండి. టైం చాలా ఆలస్యమైంది.
తమ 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 ప్రియమైన మిత్రులను మదిలో తలుచుకుంటూ ఎన్నెన్నో కబుర్లు చెప్పాలని ఊహల్లో తేలిపోతూ తమకు తామే
మీ అందరి కోసం welcome చెప్పడానికి కోసం ఈ గేట్ కాడ నజీరు వెయిటింగ్లో ఉన్నాడు. మీరందరూ రండి. స్వాగతం, సుస్వాగతం. మీ అందరి కోసం ఎదురు చూస్తున్నాం.
నీట్గా తయారయ్యొచ్చాడు మన నాగశేషు.
సర్ది చెప్పుకుంటూ దూరభారాలను, బరువు బాధ్యతలను మరియు ఆరోగ్య సమస్యలను, అంతకు మించి భానుడి భగభగలను సైతం లెక్క చేయక
చిన్నప్పుడే వాడు సైలెంట్ గా ఉండేవాడు, చాలా చక్కగా తయారయ్యి స్కూల్కి వచ్చేవాడు. కాకపోతే లాస్ట్ బెంచ్ లో దొంగ కూర్చునేటోడు.
ఎవరు వచ్చారు చూడు ఎంకంగా.
ఒకరిని ఒకరు కలుపుకుంటూ వడివడిగా చేరుకున్న మిత్రులందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేశారు.
నక్సలైట్, మాజీ నక్సలైట్ తిరుపతి welcome, welcome గారు.
ఆటలు పాటలు మరియు స్కూల్లో చదువుకున్న రోజులలో జరిగిన కొన్ని ఆటపాటలు, అల్లరి సంఘటనలు, చిలిపి గుర్తులను
అలాగే మన రఫీ ప్రియమిత్రుడు, అలాగే మెరుగు కొండలరెడ్డి గారు వస్తున్నారు. స్వాగతం, సుస్వాగతం.
నాగశేషి
గుర్తు
తిరుపతి గారు.
హాయ్ చెప్పండి ఒకసారి అందరూ.
చేసుకున్నారు. మిత్రులందరికీ విస్తృతమైన పరిచయాలు ఏర్పాటు చేసుకున్నారు. ఇంకా సమయాభావం వల్ల కొన్ని కార్యక్రమాలు చేయలేకపోయారు. అందులకు మిత్రులు గొప్ప మనసుతో అర్థం చేసుకుంటారని అనుకుంటున్నారు.
కొండలు హాయ్. మీరిద్దరే మాట్లాడుకుంటారు, మందులో కలవండి.
ఈ కార్యక్రమంలో ప్రత్యక్షంగా పాల్గొనకపోయినా కార్యక్రమం విజయానికి సహకరించినటువంటి మిత్రులందరికీ అందరూ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు, అభినందనలు.
ఏ రఫీ,
కొందరు కుటుంబ సమేతంగాను, కొందరు ఒకరుగాను, మరికొందరు పిల్లలతో కార్యక్రమానికి వచ్చి సందడి చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ఒకరికి ఒకరు అందరికీ ధన్యవాదాలు తెలియజేశారు. కార్యక్రమాన్ని ఎంతో విజయవంతంగా నడిపించినప్పటికీ అక్కడక్కడ ఏమైనా లోటుపాట్లు జరిగి ఇబ్బంది కలిగిన పెద్ద మనసుతో అర్థం చేసుకొని సహకరించిన అందరికీ కార్యనిర్వాహక బృందం కృతజ్ఞతలు తెలియజేశారు.
ధన్యవాదాలు వచ్చినందుకు. ఎండలో పడి లేటుగా అయినా లేటెస్ట్గా వచ్చారు.
కోపమా?
Welcome, welcome స్వప్న గారు, welcome.
Swapna Reddy గారు, రండి.
ఇక్కడ
గారు.
మహమ్మద్ నజీర్ గారికి స్వాగతం, సుస్వాగతం.
అడవిలోకి వెళ్ళి జనవాసంలోకి వస్తున్నారు.
నల్లమల్ల నుండి ఇప్పుడే
ఇంకా
జనజీవన స్రవంతిలోకి.
మజ్జిగ మన కోసం సిద్ధంగా ఉంది, రండి.
మళ్ళీ వస్తున్నాం.
దేవమ్మ గారు స్వాగతం, సుస్వాగతం.
లేదు.
Hi, hi Akram, welcome, welcome, welcome Akram.
ऐसा पैरों से नहीं, ऐसा चलते आना.
सब लोग फैमिली के साथ आना भाई, अकेला है तो कैसे है?
అక్రమ్. సందడి రమాదేవి గారు, మెరుగు రజిత గారు, నిర్మల గారు, మల్లేశ్వర్ గారు, వీరందరికీ స్వాగతం, సుస్వాగతం.
స్వాగతం.
ఒకసారి హాయ్ చెప్పండి.
హాయ్ చెప్పండి ఒకసారి.
Hi, welcome to you.
స్కూల్కి లేట్ వచ్చిన వాళ్ళకి 5 రూపీస్ ఫైన్.
ఎవరో లేటుగా వచ్చారో 10 రూపీస్ ఫైన్ కట్టాలి.
మన స్నేహితురాళ్ళు శ్రీదేవి గారు,
అనిత గారు,
అనిత గారు,
భాగ్యలక్ష్మి గారు.
భాగ్యలక్ష్మి గారు కాదు.
పేరు welcome.
welcome, చాలా చాలా ధన్యవాదాలు. స్వాగతం, సుస్వాగతం.
कौन करेगा, कौन करेगा?
ఇప్పుడు పెట్టినాం పూలమాల అలంకరించి. ఎల్లేశ్వరి.
ఏ లేదు లేదు లేదు. పండి.
లేదు, తర్వాత ఏంటంటే అందరు ఇట్లా వచ్చు, ఇట్లా మొత్తుంటే అందరు వీడియో వస్తాయి అనుకో, అందరు కవర్.
మీరు ఇక్కడ రండి సార్, రండి. నాలాగా నా అట్లయితే వింటారు.
ఫస్ట్ దండేసినాక ఏం సరిపోతుంది.
ఇది పైకి ఎక్కితే అయిపోతుంది కదా.
రైట్ రైట్ ఏమో అయ్యా, ఇంకా ఎన్నికేసి కిందికన్నా మీరు ఇట్లా కొంచెం వీడియో తీసుకోండి చెప్తారు.
అది కవర్ అవుతుంది, కవర్ అవుతుంది.
అవును అవుతారు, మీరు చెప్పాల్సిన పని
సరే సరే, మీరు కూడా వెళ్ళండి.
వేరు, మీ బ్యాచ్ వేరు, మీ బ్యాచ్ తర్వాతనే మేము తర్వాత కలిసిన వాళ్ళం.
అదే అట్లేం కాదు.
ఇప్పుడు శ్యామల కాదు, అనిత.
ఇప్పాలి కదా.
వాళ్ళ ఇంటి దగ్గర శ్యామల, మన దగ్గర అనిత. వాళ్ళ పేరు పాండు.
జరగండి మీరు వేరే వాళ్ళకి.
వేరే వాళ్ళు వస్తుంటే, వేరే వాళ్ళు వస్తుంటే అవును.
చెప్పులు వేసుకుని ఏం కాదు.
కాసేపు ఉన్నది.
ఇక్కడ ఉంటే ఏం కాదు. ఇప్పుడు ఏమన్నా సరస్వతి చదువుతారా?
ఏం లేదు, ఎవరైనా చదువుతారా?
సరస్వతి అందరికోసం.
అప్పుడు పంతలమ్మ కూర్చొచ్చినాడు, చక్కగా చేయడానికి చేతం కాదురా పని. సంచి పెట్టి ఆ తింటున్నాడు. దీనికి రెండు రెండు ఎందుకు ఇచ్చినావు? ఒకటి సంచిలో ముడత పెట్టిస్తే అయిపోవు. రెండు రెండు ఇచ్చిండు కవర్లు. పోతే అలా పెట్టి మర్చిపోయినా కూడా కూడా సూరాపురం పోయినాక నాకు బట్టలు పెట్టించారు, కుడకలు అవి ఏంటి ఏంటి ఉంటాయని వాళ్ళు అందరి ఎవరు పెట్టించి గట్ల వేసిండు ఆయన.
దాంట్లో కుక్కలు దాంట్లో బట్టలు పెట్టింది.
ముఖమల్ల సార్కు పాలు పోసి రావాలి. ఈ రెడ్డి శ్రీనివాసరెడ్డి ఇద్దరు ముగ్గురి వరకు పాలు పోయాలి. పాలు పోసి వచ్చినాక సైకిల్ అడిగిన రోజు ఇళ్ళకి వచ్చిండు. 10th క్లాస్లే. సురేంద్ర తన పస తన ఉంది సైకిల్, జయపాల్ తన ఉంది.
అవును, సైకిల్ మీద.
సైకిల్ జయపాల్ ఉండి
మళ్ళీ ఏదైనా కార్యక్రమాలు ఆ ఫంక్షన్ ఉన్నప్పుడు కూడా అప్పుడు ఎవరు మీ ఇంటికి వచ్చినాం
ఎవరిదన్నా ఒకరిది ఫంక్షన్ ఉన్నప్పుడు గ్రూప్ లో పెడితే అందరం కలుసుకుంటాం. అందరు రారు కదా, అందరు ఎవరు వస్తారు? ఇద్దరు ముగ్గురు.
మీ ఇంటి ఫంక్షన్కి వచ్చింది అంతేనా?
కదా, వచ్చిన ముగ్గురు నలుగురు 6 మంది వచ్చినాం, 6
6 మంది.
మీ ఫంక్షన్ రోజు
మంది వచ్చినాం. మరి ఎంతమంది ఉన్నాం
వాళ్ళు కలుస్తుండ్రు.
మీ ఫంక్షన్ నేను మిస్ అయినా. మళ్ళీ వెంకట ఇంటికి వచ్చినప్పుడు కూడా నేను మిస్ అయినా. మళ్ళీ మా ఇల్లు
ఆ రోజు కవిత
అట్లనా?
అప్పటి నుంచి మళ్ళీ ఈ రోజే వచ్చినాం.
వెంకట ఇల్లు అక్కడే నేను మిస్ అయినా. నేను కాలేజ్ పని మీద వెళ్ళిపోయినా.
మా పెళ్ళైంది. మీ అన్న వాళ్ళది.
అర్చన వాళ్ళ ఆమెకేమో కూతురు పెళ్ళి.
ఎవరిది?
ఆహా,
ఆ రోజు వద్దామని చాలా ఫంక్షన్ రాలేకపోయినా.
ఒకటే రోజు చాలా ఉన్నాయి ఆ రోజు కూడా. మేము
ఏంది ఏమంట?
ప్రాణమిత్రుడు అనమాట. కడుపులో పెట్టుకొని చూసుకోవాలి కానీ పట్టాడు కదా.
పట్టడు.
ఎంత అయిపోయిందంటే ఈ రోజే చూస్తున్నా నేను.
అంతే కదా, పెనాల్టీ వేయాలి.
పెనాల్టీ కదా.
సైకిల్ చేస్తున్నాడు అప్పుడు 2 రూపాయలు.
అప్పుడప్పుడు అక్రమ్ కలుస్తుండే.
కాదు, హమీద్ వాస్తవంగా ఊరోళ్ళు కదా, ఇప్పుడు అప్పుడు మందలియాలనే
ఆ ఊరిలో మళ్ళీ ఈ రోజే.
వాళ్ళకి తెలియాలి కదా, మేము వచ్చినప్పుడు వాళ్ళకి తెలియాలి, వాళ్ళు ఎక్కడ ఉంటారు ఏమో
రాకుండా ఏడున్నారు ఎక్కడ ఉండే ఫోన్లు ఉన్నాయి కదా తల్లి.
జ్యోతి మాత నారకల్ రా, జ్యోతి రోజు కలుస్తుంది,
ఇప్పుడు
కనబడుతుంది.
కనిపిస్తుంది.
కాదు,
ఇంకా రామ్ సేటు ఉంటాడు కదా, సేటు
అవునా?
మక్కలేస్తా.
ఫోన్ ఫోన్ అన్నా చేసిండా తల్లి?
మక్కలేస్తాడు సేటు, మా దేశంలో ఎత్తాడు.
ఇప్పుడు అన్న ఫోన్ చేసిండా?
చేయలే చేయలే.
చేయలే కదా. ఈ గ్రూప్లోకి వచ్చినాకనన్నా ఫోన్ నెంబర్ ఉన్నాయా అని చేయాలి కదా, ఇది అన్యాయమే కదా.
నేను మళ్ళీ ఈ రోజు చూస్తున్నా. 10th ఎగ్జామ్స్ అయిపోయి 10th నుంచి పోయినామంటే ఈ రోజే చూస్తున్నా.
ప్రవీణ్ కూడా ఈ రోజే
ఈరోజే
మాటలు.
ఇలా పక్కన చూడు, మాదే ఫస్ట్ బెంచ్, మాకు ఇబ్బంది లేదు.
ఈమెను పెట్టి కొట్టినా కొడితే అరే కొడతావరా
ప్రవీణ్ నీవు పాండు వాళ్ళందరూ
తగిలేటట్టు పోతున్నారు.
రమాదేవి
రమాదేవి, జాజాల రమాదేవి.
అంటే సందు ఇంతే ఉంటుండే కాబట్టి మాకు ప్రాబ్లం అనుకుంటే
లేచి కొడుతుంటాడు. అయ్యా వీడు కొడుతురా, నేను దొక్కుతామా?
వీడు
అట్లా ఎలా ఎయిత్ క్లాస్లో ఎలకనారాయణ అంటే గుండు కొడుకొచ్చిండు. నువ్వు ఈ మూలకు కూర్చున్నావు, ఇంకా మేము ఆ మూలకు, ఈ పక్క ఆడపిల్లలకి ఇట్లా ఓ బెంచ్, ఇట్లా మూడు బెంచ్లు కూర్చున్నాక గుండు కొడుకు ఏడుకోండి, మరి తెలియదు మనకు. నువ్వేమన్నావు స్వామి తక్కువ, నువ్వు ఒక్కనివే, మేము అందరం గురువు గారి కంటే నువ్వు గుండు గారికి నమస్తున్నావు. అవును, గుండు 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 గారికి నమస్కారం.
నాకు ప్రతి జ్ఞాపకం ఉంటుంది సార్.
లేదు, నా గుర్తు అన్నీ గుర్తు, గుండు గారికి నమస్కారం. మేమంతా గురువు గారు అని అన్నాడు.
హలో, ఏమయ్యా?
ఎవరో ఒక్కడు బద్మాషి గాడు గుండు గారికి నమస్కారం. వాడు నాకు ఇప్పుడు కావాలి చెప్తారా?
అవునవును, కరెక్ట్. ఎవరు రాలేదు ఇప్పుడు. తిప్పుతా బాగానే వచ్చింది, ఎవరు రాలేదు.
అందరినీ వంగబెట్టుకుంటాను మెల్లగా నాన్నాడు సార్. ఇక చూసి ఆయన దొరకలేదు, అట్లా సాధన పెట్టిండు.
ఎవరు?
మా గుర్తు ఎవరన్నారు ఇంకా మాకు గిట్ట గిట్ట
ఈడ మన
నేను అనలే, సురేందర్ గిట్ల అన్నాడేమో.
మీరు ఎక్కి మూలకున్నారు సంథింగ్ ఏదో మొత్తం మీద గుండు గారికి.
నేను అనలే, నేనంటే జ్ఞాపకం క్లాస్కి అన్నోళ్ళే. కానీ అరే ఏంటరా అన్నాడు. అరే వాడు ఉండేదే నా మోకాలత. ఇదే గిడొకడే నా క్లాస్మేట్. ఇంకా
వీడియో తీయండి, వీడియో తీయండి.
అంటే ప్రేమ కలిగినాడు.
అదేలే.
అరేని వాస్తవంగా నా క్లాస్మేట్ గిడరా అనుకుంటా.
చిన్న చిన్నగా వస్తున్నాడు.
అనుకున్నప్పుడు రాదు, అదే అంత ఉత్సాహంగా రాదు.
అట్లా కాదు,
ప్రిపేర్.
అనుకుంటాను కూడా చెప్తే బాగుండదు కానీ
ఏరా మనదనే పాలేదు
కింది కోపంలో గుంజి బదులే పుట్టినాడు. ఈ సూర్యాడేమో
కాదు బక్కయ్య సారు మీరు ఏదిరా
సపరేట్ కొడుతున్నాడు.
తిరుపతి సైకిల్ ఎలా ఎరుకు
ఆయన అనుకోను.
మీరు
అరే
కొట్టింది
ఇది ఇప్పుడు వచ్చింది అసలు.
నిన్న
ఏం పేరు? ఏం పేరు?
అరే
రాజు.
అరే కొడుకా బామ్మ అనుకున్నావా? అది ఎలా కొడుకులాగా ఎవరో చెప్తే తెలుసా?
నా పక్కనే కూర్చున్నాడు కదా.
అలా కారు నువ్వే కాదు,
మేమన్నాడు
రాజేంద్ర సార్, ప్రసాద్ సార్, ప్రసాద్ సారే.
నేననలేరా, నేననలే.
అది కాదు లొల్లి లెమ్మన్నా నువ్వే లే లే అని ఎవరిని కొడతాను కొడుకులు అలా చెప్తే సరిపోయి లేదు చెప్తే సరిపోయి నువ్వు పక్కన లే లే
తిరుపతి
ఏం కాదు ఏమన్నది
తిరుపతి రాలే ఇంకా.
కొంగర తిరుపతి, కొంగర తిరుపతి.
కొంగర కొంగర
లేకపోతే
రెండు కట్టెలు ఇరిగినాయి, వాచ్ ఇరిగింది. మేమంటావురా మేమంటావురా? ఇంకా తెలియదు. బాత్రూమ్ పోతుంటే మేము అన్నాను. ఆడపిల్లలు ఇట్లా బాత్రూమ్ పోతున్నారు, ఆడికి పోతుంటే మన క్లాస్మేట్లు మేవు అని అంటే వాళ్ళు మళ్ళీ మళ్ళీ వచ్చేది. ఊరికే ఆట, ఇదొక ఆట. అరే మగ పిల్లలు చూస్తుర్రే అని మళ్ళీ మళ్ళీ వచ్చేది. నేను ఆ మాట చెప్పినట్టు ఇంకా కొట్టు.
నేను చెప్పింది
ఆడికే ఆగుతుంది అది.
అది స్ట్రక్ అయితే ఎట్లా వస్తుందని.
సారు.
బాలేదు సార్, బాలేదు సార్.
బాలేడు సారు
బాలేదు సార్.
బాలరెడ్డి సార్ కాదు,
అవును నారాయణ బాలేడు సార్.
నారాయణ
బాలేడు సార్ దాన వీర శూర కర్ణ.
ఈయన
ముత్తాడు సారా
నారాయణ రెడ్డి,
కాదు, ఇంకో మన
ఓకే సారా ఇక్కడ కాదు
నారాయణ రెడ్డి, వెంకటేశ్వరరావు సార్.
సారు.
నారాయణ చెప్పురా.
అట్లా కాదు, బాలేడు సారే
ఆ నారాయణ అనేది ఈయన అన్నదేమో, ఈయన అనేది
కాదు, కానీ బాలేడు సార్ ఎవరినా నాకు
బాలేదు సార్ ఏమో నాకు
అన్నాను.
ఈ కాదు కాదు ఈ కొంగురు తిరుపతిని కొంగ తిరుపతి కదా లేరా నారాయణ తక్కువ పక్కన చూసిండు. ఇంకా నారాయణ అంటే రామాదేవం దొంగ కొడుకులు ఏమన్నా చెప్పరా కొడుకులు నిజంగా పోతారు.
బాగున్నావా? నేను గుర్తుపట్టలేదు నిన్ను.
గంగిరెడ్డి అని చెప్పలే, గుర్తుపెట్టుకోకుండానే పరిచయం చేసుకోలేదు కదా.
దాసల బిడ్డ.
మాజీ అయినందుకే గుర్తుపట్టి, మాజీ అంటే పాతదన్నమాట.
నువ్వు లేదా?
రెండు సార్లు రెండు సార్లు సార్.
స్వప్న లే. ఓ స్వప్న, ఊరికే నువ్వు పోయేం కాదు.
గబురగ పెరిగి నీవు గడపలు దాటుతుంటే మళ్ళీ రా తల్లి అంటూ కళ్ళ నీళ్ళారగించి చెరువును చేరుకొని తల్లి నిన్ను సాగనంప చివరి పాటలతో నిన్ను కోరుకుంటే జన్మమే వేడుకలే.
ఇదేం కాదు, మీరు పోరు. ఏం కాదు, ఊరికనే అట్లా ఏం కాదు, పోండి పోండి.
తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగే
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కడం మర్చిపోకండి.